Hi friends, hello, welcome back to my channel BVS official. So friends, video అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా యొక్క ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అనేసి తెలుసు, ఓకేనా? సో ఫ్రెండ్స్, నేనైతే ఇవి తీసుకొచ్చి రెడీ చేశాను కదా, నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. అది కూడా నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము, ఓకేనా? చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ కూడా తప్పకుండా ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అసలు నేనైనా ఇలా తయారు చేశాను అనేసి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వాటిని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చెప్పలేనంత హ్యాపీగా అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇవి నాకు ఇక్కడ ఎక్కడ దొరకలేదు. లాస్ట్కి ఫైనల్లీ మా ఫ్రెండ్కి కాల్ చేసి ఇలాంటివి దొరుకుతాయేమో అక్కడ కనుక్కో అని చెప్పేసరికి మా ఫ్రెండ్ అయితే కనుక్కుంది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ కూడా చాలా చాలా thanks friends, ఇవి కనుక్కొని ఇక్కడ షాప్లో దొరుకుతాయని చెప్పినందుకు thank you so much friend, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఏంటి అసలు ఏంటి ఇంతగానం చెప్తుందని అనుకుంటున్నారా? సో ఫ్రెండ్స్, ఇవే చూడండి ఫ్రెండ్స్, ఇవి ప్లాస్టిక్ వైర్స్ ఫ్రెండ్స్. ఇవైతే మీకు ఐడియా వచ్చి ఉంటుంది ప్లాస్టిక్ వైర్ అనేసరికి. సో ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఇవి కలర్స్ తెప్పించుకున్నాను, ఎన్ని కలర్స్. సో ఫ్రెండ్స్, నాకైతే ఇంకా ఎక్కువ కలర్స్ అయితే అవైలబుల్గా లేకుండే, ప్రజెంట్ అయితే ఇవి కలర్స్ ఉండే, ఈ కలర్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం అయితే ఎలా స్టార్ట్ చేద్దాం, ఫస్ట్ టైమే కదా చూద్దాం మనకు వస్తుందో లేదో అనేసి ఫస్ట్ అయితే ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్ కొన్ని. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా నాకు పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని తీసుకుందాం అనేసి వెళ్ళాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇవి కలర్స్ అయితే నాకు ఇవే దొరికాయి ఫ్రెండ్స్. ఇది ఒకటి రెడ్ కలరు. సో ఫ్రెండ్స్, ఈ కలర్స్ ఓన్లీ క్రీమ్ కలర్, ఇవి మెరూన్ కలర్, గ్రీన్ కలర్ అయితే చాలా ఎక్కువ కలర్స్ ఉన్నాయి. వేరే కలర్స్ అయితే నాకు ఇంకా దొరకలేదు ఫ్రెండ్స్, అవైలబుల్ లేకుండే. ఇవి అయితే అవైలబుల్ ఉండే, ఇవి తెచ్చుకున్నాను. సో ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం అల్లినది. అసలు వీటితో ఏం చేశాను అనుకుంటున్నారు? సో ఫ్రెండ్స్, నేనైతే బుట్టలు అల్లాను. సో ఫ్రెండ్స్, ఫస్ట్ ఫస్ట్ నేను ఏ బుట్ట అల్లాను ఏంటి అనేసి మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే నేను చిన్నగా అల్లాను ఫ్రెండ్స్, ఒక చిన్న బుట్ట అల్లాను, అది వస్తుందో లేదో అనేసి చిన్నగా అల్లాను. సో ఫ్రెండ్స్, చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటాను. సో ఫ్రెండ్స్, ఇది నేను ఫస్ట్ టైం చేసిన బుట్ట. ఇది ఒకటి చిన్నగా చేశాను ఫ్రెండ్స్. ఈ కలరు ఇది ఒక బెండ సరిపోకపోయేసరికి మళ్ళీ ఇలా ఇందులో రెడ్ కలర్ అయితే మిక్స్ చేశాను. అంతగా ఏర్పడట్లేదు చూడండి ఫ్రెండ్స్, అందులో కొంచెం కలిసిపోయింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా వీటికైతే హ్యాండిల్ పెట్టలేదు, హ్యాండిల్ పెట్టాలి. సో ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం అల్లిన బుట్ట చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది.
సో ఫ్రెండ్స్, ఇలా ఉంది. లోపలైతే చిన్న చిన్నవి కట్ చేసినవి వైర్లు అయితే ఇందులో వేసి ఉంచాను. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ బుట్ట అల్లాను ఫ్రెండ్స్. చూడండి, వీటికైతే హ్యాండిల్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా కొంచెం ఇందులో కొంచెం వైర్లు ఇలా వేసేటివి ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, అయిపోయింది, దాదాపుగా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. చూడండి, బుట్ట చాలా బాగుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను యూట్యూబ్లో చేసి స్వయంగా నా చేతులతో నేను అల్లాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మా హస్బెండ్ అయితే నువ్వు డబ్బులు వేస్ట్ చేస్తావు, ఎందుకు తీసుకొచ్చావు, నీకు రాదు కదా, రాంది ఎందుకు తీసుకొచ్చావు, డబ్బులు ఎందుకు వేస్ట్ చేస్తావు, డబ్బులు ఏమైనా బాగున్నాయా అనేసి కొంచెం అన్నాడు ఫ్రెండ్స్, చిరాకు పడ్డాడు. కాకపోతే నేను అన్నాను, నేను కంప్లీట్ చేసి చూపిస్తాను నీకు, నేను ట్రై చేస్తాను, నాకు ఇది అల్లాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంది, నేను యూట్యూబ్లో చూసి నేర్చుకుంటానంటే, యూట్యూబ్లో చూసి నేర్చుకుంటావా, యూట్యూబ్లో చేస్తే అర్థమవుతుందా, అలా చూస్తే డైరెక్ట్గా నేర్చుకుంటే అర్థమవుతుంది కదా అనేసి అన్నాడు. సో ఫ్రెండ్స్, నేనైతే ఒకటికి రెండు సార్లు చూసి అయితే నేను నేర్చుకున్నాను. సో ఫ్రెండ్స్, చాలా బాగుంది. వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ నేమ్ నాకు అంత ఐడియా లేదు ఫ్రెండ్స్. ఒకసారి ఏమో చూశాను అంతే, ఎక్కువ సార్లు కూడా చూడలేదు. సో ఫ్రెండ్స్, అక్క చాలా చాలా thanks, మీరు చాలా బాగా చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, వీలైతే నేను ఆ ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఆ ఛానల్ని కూడా. సో ఫ్రెండ్స్, ఆ ఛానల్ నేను చూసి ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుంటాను. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా స్వయంగా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వైర్ దొరికితే చాలు మనకి. మనకి కొంచెం ఇంట్రెస్ట్ ఉండాలి ఫ్రెండ్స్. మనం ఏ పని చేయాలన్నా కానీ మనం దానిపైన ఇంట్రెస్ట్ పెట్టాలి. మనకు అసలు మనం చేయగలమని మన మీద మనకు నమ్మకం ఉండాలి, అప్పుడే మనం చేయగలుగుతాం ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ లేనిదైతే రాదు మనకి. కాకపోతే ఫింగర్స్ అయితే చాలా నొప్పి పెడుతున్నాయి ఫ్రెండ్స్. ఇవి 2 హ్యాండ్స్ ఫింగర్స్ అయితే చాలా నొప్పి పెడుతున్నాయి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొంచెం వాపు వచ్చింది. అంటే వైర్ వెళ్ళేటప్పుడు ఇలా ఇలా ఈ ఫింగర్ ఇలా ఇలా చేస్తాం కదా, ఇలా ఎగ్గుతాం కదా ఫ్రెండ్స్. సో అందుకని ఇక్కడ వాపు వచ్చింది, చాలా నొప్పి పెడుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కదా, ఫింగర్స్ అయితే నొప్పి పెడుతున్నాయి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ బుట్ట వచ్చేసి ఇది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ బుట్ట ఇది. వీటికి కూడా హ్యాండ్స్ కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. ఇవి కాకపోతే కొంచెం దూరం దూరం వచ్చాయి, కొంచెం దగ్గర వస్తే బాగుండు. ఫస్ట్ టైం కదా ఫ్రెండ్స్, తెలియలేదు, అందుకోసమే నేను హ్యాండిల్స్ అయితే నేను వీడియో చూడలేదు ఫ్రెండ్స్. నేను స్వయంగా నాది నేనే ట్రై చేశాను, ఎలా వస్తుందో లేదో అనేసి చూద్దామనేసి నాది నేనే ట్రై చేశాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది green and red colour friends, చూడండి. సో ఫ్రెండ్స్, స్కూల్ పిల్లలకు కానీ ఇలా పల్లెటూర్లలో కైకిలు వెళ్తారు కదా, వాళ్ళకు కూడా ఒక బాటిల్ ప్లస్ లంచ్ బాక్స్ తీసుకెళ్ళడానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ బుట్ట వచ్చి ఇది friends, pink and green. So friends, ఇది కూడా చాలా బాగుంది. ఇంక దీనికైతే హ్యాండ్స్ పెట్టాలి ఫ్రెండ్స్, హ్యాండిల్స్ పెట్టాలి. సో ఫ్రెండ్స్, ఈ వైర్ అయితే ఈ వైర్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. హ్యాండిల్ కోసం ఇంకా తెప్పించుకోవాలి. ఇక్కడైతే మా ఊర్లో అయితే దొరకడం లేదు ఫ్రెండ్స్, ఇంకా వేరే ఊరికి వెళ్ళి తెచ్చుకోవాలి. అందుకోసమే ఎండలకు భయం వేస్తుంది ఫ్రెండ్స్ వెళ్ళాలంటే. అయినా కానీ 2 టైమ్స్ వెళ్ళి తెచ్చుకున్నాను, నేర్చుకుందాం ఎలాగైనా అనేసి. సో ఫ్రెండ్స్ చూడండి బుట్ట ఎలా ఉందో. బుట్ట అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. స్కూల్ పిల్లలకి లంచ్ తీసుకెళ్ళడానికి, అలాగే పల్లెటూర్లలో కైకిలకి వెళ్తారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు కూడా బాబుకి స్కూల్కి వెళ్ళేటప్పుడు యూజ్ అవుతుంది. మా బాబుకి అయితే ఈ కలర్ చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మమ్మీ ఇది చేసి ఇవ్వు నాకు, ఇది చేసి ఇవ్వు అని అన్నాడు ఫ్రెండ్స్. ఇది అయితే మా బాబు కోసం ఉంచుదాం అనుకుంటున్నాను. ఇవైతే సేల్ చేస్తాను ఫ్రెండ్స్, ఇవైతే సేల్ చేస్తాను. ఒక అంకుల్ అయితే ఈ చిన్న బుట్ట కావాలి అనేసి అన్నారు. ఓకే ఇస్తాను అనేసి హ్యాండిల్ పెట్టి ఇస్తాను అనేసి అన్నాను. ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇవి కూడా సేల్ చేస్తాను. ఇది ఒక బుట్ట మాత్రం మా బాబు కోసం ఉంచుతాను, లేకపోతే ఇది కూడా సేల్ చేసి ఒకవేళ ఇలాంటి కలర్ దొరికితే మాత్రం సేల్ చెయ్యను. కలర్ దొరకకుంటే మాత్రం నేనైతే బాబు కోసం ఉంచుతాను. బాబు అయితే చాలా ఇష్టపడ్డాడు ఈ colour friends, green and pink colour. So friends చూడండి. సో ఫ్రెండ్స్ ఈ 4 బుట్టలు అయితే రెడీ చేశాను చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా నాలాగే ఇలాగే చేశారా ఫ్రెండ్స్? మీరు ఇలా చేస్తుంటే నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ సెక్షన్లో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి నాతో, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అయితే మొత్తం చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు కావాలనుకుంటే చెప్పండి ఫ్రెండ్స్, నేను కూడా ఇది బుట్టలు ఎలా అల్లాలి అనేసి కూడా మీతో షేర్ చేసుకుంటాను. అంటే నేను ఎలా నేర్చుకున్నాను అని మీతో షేర్ చేసుకుంటాను. నేను నేర్చుకున్న విధానం కూడా మీకు చెప్తాను, చాలా క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends, bye.